ఈరోజు అనంతపురం నగరంలో ఉన్నటువంటి శారదానగర్ గుడి సందులో ఉన్నటువంటి హైవే మెయిన్ రోడ్డుకి సంబంధించినటువంటి ఒక హౌస్ని, కనకదుర్గమ్మ అనే ఒక హౌస్ని, వారి పేరు పేరు ఉన్నటువంటి హౌస్ని ఈరోజు కొంతమంది కబ్జాదారులు ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ బంధువులు వాళ్ళందరూ కూడా ఎక్కడో హైదరాబాద్లో ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటిని పట్టించుకోలేని పక్షంలో ఇల్లు ఎవరు పట్టించుకోలేరు, ఇక్కడ లాక్లో ఉంది కాబట్టి దీన్ని ఎలాగైనా కానీ మాకు కొంతమంది నాయకులు సహకరిస్తారు, మీ కబ్జాలు చేస్తే కానీ మాకు అధికారులు కూడా సహకరిస్తారని చెప్పునని అధికారులను అడ్డు పెట్టుకొని అధికార పార్టీ నాయకుల పేర్లు చెప్పుకుంటూ ఈ పొద్దు వాళ్ళ సొంత హౌస్ను కూడా ఆక్రమించుకోవడం అంటే చాలా దుర్మార్గము. ఒకటే తెలియజేసుకుంటున్నాం ఈరోజు అధికారులు కానీ మేము ఏదైనా కానీ డాక్యుమెంట్ పరిశీలించిన తర్వాత ఫేక్గా ఎవరైతే ఆ ఇంటిలోకి చొరబడతారో వాళ్ళపైన చర్యలు తీసుకునేటువంటి అధికారం కలిగినటువంటి అధికారులు ఈరోజు ఎలాంటి డాక్యుమెంట్లు పరిశీలించుకోకుండా, ఎలాంటి డాక్యుమెంట్లు తీసుకొని రావండి అని చెప్పి చెప్పుకోకుండా ఈరోజు మీరు ఇంట్లోకి వెళ్ళొద్దండి, వాళ్ళకి డాక్యుమెంట్లు ఉన్నాయి, మీరే అక్రమంగా వెళ్తున్నారని చెప్పిన ఇప్పుడు ఒక డిపార్ట్మెంటు ఒక ఉన్నటువంటి స్థాయి అధికారి ఈరోజు స్టేషన్ హౌస్ ఆఫీస్ అయినటువంటి వారు మీరే దౌర్జన్యాలకి దిగితే ఎక వాళ్ళు నిజమైన బాధితులు ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలా? ఈ పొద్దు ఏదైనా కానీ జరిగితే మాకు ఈ దేశంలో ఒక చట్టం ఉంది, పోలీసు వ్యవస్థ మమ్మల్ని కాపాడుతుందని చెప్పని ధైర్యంగా ఎవరైనా కానీ భారతదేశ పౌరులు నమ్ముతారు. కానీ అలాంటి చట్టంలో ఉన్నటువంటి పెద్దలు మీరే రాజకీయ నాయకులకి అవినీతికి అన్యాయాలకి పాల్పడుతూ ఉంటే, వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ ఉంటే మాకు ఎవరు న్యాయం చేస్తారు? ఇలాంటి ఉన్నటువంటి కబ్జాలు చేసిన వాళ్ళపైన ఎవరు చర్యలు తీసుకుంటారు? ఇప్పటికైనా కానీ డిపార్ట్మెంట్ వరకు ఒకటే తెలియజేస్తున్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వరకు అయినా కానీ ముఖ్యంగా తెలియజేసుకోవాలంటే ఇలాంటిది రిజిస్టర్ జిల్లా రిజిస్టర్ కానీ సబ్ రిజిస్టర్ కానీ ఒకటే తెలియజేసుకుంటున్నాం సార్. ఇలాంటి ఎన్నో ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి సంతకాలు కూడా ఫోర్జరీ చేసి ఈరోజు ఎన్నో వాళ్ళ డాక్యుమెంట్లు వాళ్ళ పేరు పైన చేసుకొని ఈరోజు అవినీతికి పాల్పడుతున్నారు, ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి మీరు ఆలోచించండి, డాక్యుమెంట్లన్నీ కూడా పరిశీలించండి, నిజ నిజాలు తెలిసిన తర్వాతనే మీరు రిజిస్టర్ చేయాలి. కానీ ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొస్తే ఎవరో రాజకీయ నాయకులు చెప్పినారని చెప్పని వాళ్ళ అభియోగాలు పెట్టుకొని మీరు రిజిస్టర్ చేస్తే మాత్రము రాబోయే కాలంలో రిజిస్టర్ ఆఫీస్ను కూడా మేము ముట్టడిస్తాము. ఏవైతే ఫేక్ డాక్యుమెంట్ సృష్టించుకున్న వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకునేంత వరకు మేము ఉద్యమాలు ఆపేదే లేదు. మాకి కలిసి వచ్చేటువంటి దళిత సంఘాలతో పాటు సిపిఐ కానీ సిపిఎంగా అఖిలపక్ష కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ అనంతపురం పట్టణంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి, లాండ్ ఆర్డర్ కాపాల్సినటువంటి ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకొని పోయి లాండ్ ఆర్డర్ కాపా కాపాడాలా. ఇవి ఈ అనంతపురం పట్టణంలో ఏ ఒక్క అన్యాయం జరుపుకోకుండా చర్యలు తీసుకోవడానికి మా వంతుగా మేము ముందుండి కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం అన్న జేబీ.